రేపు సెప్టెంబర్ ఒకటవ తేదీ ఎంతో శక్తివంతమైన మాస శివరాత్రి. వృశ్చిక రాశి వారి జీవితంలో పాతికేళ్ల తరువాత అన్ని శుభ మార్పులే ఊహించని ధనలాభం వీరికి కలగబోతూ ఉందండి. రేపటి నుండి వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, పాతికేళ్ల తర్వాత వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరికి ఎటువంటి మార్పులు వీరు చూడబోతూ ఉన్నారనే విషయాల గురించి మనమైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తోంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో ఎవరైతే జన్మించారో వారు వృశ్చిక రాశి క్రిందకు వస్తారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. లక్షణరీత్యా వృశ్చిక రాశి స్థిరమైనది. అనగా ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు చాలా ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదండి. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావము అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారు రహస్యంగా వ్యవహారాలు చక్కబెడుతూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి భూమి, వాహనము, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడవడానికి వీరు చాలా ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోతారు కూడా. సిద్ధాంతాలు రోజుకు ఒక్కసారి మార్చుకునే మనస్తత్వం అయితే మాత్రం వీరికి లేదు. జీవితంలో మంచి స్థాయికి రావడానికి ఇది కారణమవుతుంది. జీవితంలో ఎదగకపోవడానికి ఇది కారణమవుతుంది. మంచితనము, పట్టుదల అధికంగా ఉండడానికి ఇదే కారణమవుతుంది. ఈ రాశి వారి వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సోదర సోదరి వర్గం ఎదుగుదలలో ముఖ్య పాత్రను కూడా వీరు వహిస్తారు. వృశ్చిక రాశి వారికి బాల్యంలో జీవిత శైలికి, యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా అనేది కూడా మనం గమనించవచ్చు. ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి రేపటి నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే అదృష్ట మార్పులు ఏ విధంగా ఉంటాయి, పాతికేళ్ల తర్వాత వీరికి ఏ విధంగా కలిసి రాబోతుంది కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మనోబలంతో చేసే పనులు విజయవంతం అవుతాయండి. ఒక్క వ్యవహారంలో డబ్బు మీ చేతికి అందుతుంది. ప్రారంభించబోయే పనులలో ఆటంకాలు అసలు కలగకుండా మీరు చూసుకోవాలి. భవిష్యత్ ప్రణాళికలు కొన్నింటిని అమలు చేస్తారు. తోటి వారిని కలుపుకుని పోవాలి. రవిచంద్ర ధ్యానం శుభప్రదం. ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. సమాజంలో కీర్తి గడిస్తారు. మీరు కోరుకున్నది ఆ ప్రయత్నంగా మీకు లభ్యం అవుతుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఒక శుభవార్త వింటారు. శత్రువులు దూరం అవుతారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల సహాయ సహకారాలు ఉంటాయండి. బంధుమిత్రులతో అనుకూలత అనేది కనిపిస్తుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి. గణపతి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ మార్పులను ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి గుణగణాలు ఏమిటి, అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు వీరు చూడబోతూ ఉన్నారనే విషయాల గురించి కూడా మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురుచూస్తున్న సహాయం అయితే అసలు అందకపోవచ్చు. కారణం చేత వీరి అభివృద్ధి చాలా కుంటుపడే అవకాశాలు ఉన్నాయి. సామాజిక సేవ సేవా కార్యక్రమాల పేరుని సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి.
వృశ్చిక రాశి వారి కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత వీరి ఆరోగ్యం దెబ్బతినే అవకాశం కూడా కనిపిస్తుంది. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉంటే వీరికి అంతా కూడా మేలు జరుగుతుందండి. ఈ సమయం వృశ్చిక రాశి వారి జీవితం చాలా మీరు ఊహించని రీతిగా మారబోతూ ఉంది. పాతికేళ్ల తర్వాత వీరికి ఇంతటి అదృష్టం అయితే కలగబోతూ ఉంది. అంతేకాకుండా ఈ రాశివారు ఈ సమయంలో వీరి విద్యారంగం గురించి చూసుకున్నట్లయితే కనుక వృశ్చిక రాశి వారికి మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయండి. మీరు కష్టపడి లక్ష్యాలను సాధించుకునేందుకు ప్రయత్నం చేయాలి. మీ విద్యారంగంలో ఆటంకాలు కూడా ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు విద్యారంగం పట్ల మరింత ప్రేరణ, ఉత్సాహం కూడా పొందవచ్చు. దాంతో మీరు మంచి ఫలితాలు సాధించవచ్చు. కుటుంబ సభ్యుల నుండి మార్గదర్శకత్వం, మద్దతు మద్దతు పొందడం ద్వారా చాలా ప్రయోజనాలు కూడా మీరు పొందుతారు. అయితే ఈ రాశి వారికి కొన్ని సవాళ్లు కూడా ఎదురవబోతూ ఉన్నాయి. ఉన్నతాధికారులు, సహోద్యోగుల నుండి మీకు మంచి ప్రశంసలు లభిస్తాయి. దీంతో మీ ఆత్మవిశ్వాసం అనేది కూడా పెరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయాలి. ఉద్యోగులు ప్రమోషన్లు, జీతం పెంపుదల కూడా ఉంటుంది. నిరుద్యోగులకు ప్రముఖ సంస్థల నుండి ఉద్యోగ ఆఫర్లు కూడా రావచ్చు. అయితే కొత్త ఒప్పందాల అవకాశాలపైన సంతకాలు చేసే సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీరి ఆరోగ్య రంగం గురించి చూసుకున్నట్లయితే కనుక వీరికి శని ప్రభావంతో కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. అయితే గురుడి ప్రభావంతో ఆరోగ్యపరమైన ఇబ్బందుల నుండి మీరైతే బయటపడతారు. అయితే ఆరోగ్యపరమైన ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. మరొక వైపు మీకు ఈ సమయంలో రెండో భాగంలో కొన్ని సమస్యలు అయితే ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ కాలంలో ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. రెగ్యులర్గా వ్యాయామం చేయడం వలన ఆరోగ్య సమస్యల గురించి తగిన జాగ్రత్తలు తీసుకోవడం కూడా మంచిది. ఏదైనా అత్యవసరమైనటువంటి వెంటనే పరిస్థితులు ఏర్పడినట్లయితే వెంటనే వైద్యుడిని సంప్రదించడం మీకు మేలు. ఈ రాశి వారి వైవాహిక జీవితంలో సానుకూల ఫల ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. కొత్త సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అపార్థాల కారణంగా సంబంధాలలో కొన్ని సమస్యలు కలగవచ్చు. ఏవైనా సమస్యలు ప్రశాంతంగా, ఓపికగా పరిష్కరించడం అవసరమని గుర్తుంచుకోండి. అవివాహితులకు వివాహం సమయంలో సానుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వారి సమయంలో శనివారం రోజున శనిదేవునికి తైలాభిషేకం చేయాలి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించాలి. రాహుకేతులు శాంతి పూజ చేయించాలి. గణేశుని ఆలయాలను సందర్శించాలి. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించాలి. పేద విద్యార్థులకు సహాయం చేయాలి. వారికి పుస్తకాలు, పెన్నులు దానం చేసిన వీరికి అన్ని విధాలుగా కూడా మేలు అయితే జరుగుతుంది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదండి. ఇక వారి గుణగణాలు ఏమిటో తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి కలుపుకుపోయే తత్వం అధికంగా ఉంటుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని తమ వారిగా వీరు భావిస్తూ ఉంటారు. వారికి అవసరమైన పనులు చేసే వారికి మరింత దగ్గర అవుతారు. వీరితో స్నేహం చేయాలనే అవకాశం ఎప్పుడు వస్తుందని కొందరు ఎదురు చూస్తూ ఉంటారు. దీనికి కారణం వారి యొక్క విశాల దృక్పథమే. ప్రతి వారికి సహాయపడాలనేటువంటి గుణం కూడా వీరికి స్నేహితులను తెచ్చిపెడుతుంది. ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిని చేసుకోవడం చేత దాంపత్య జీవితం వీరికి చాలా బాగుంటుందండి. అంతేకాకుండా ఈ రాశివారు ఉన్నత విద్యాభ్యాసం కోసం కొత్త ప్రాంతాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా టెక్నికల్ రంగాలకు సంబంధించిన చదువును వీరు అభ్యసిస్తారు. అదేవిధంగా వాతావరణ శాఖకు సంబంధించిన చదువు పైన ప్రత్యేక శ్రద్ధను కలిగి ఉంటారు. కుటుంబ సభ్యులకు ఈ రాశి వారే ప్రధాన ఆదాయ వనరుగా ఉంటారు. అయితే వీరి వద్ద నుండి సరైన సహకారాలు అందవు. ఒకానొక దశలో పరిస్థితి అదుపులోకి ఉంటుంది. ఆ తర్వాత కుటుంబంతోటిదే లోకం అన్నట్లుగా వీరు గడుపుతారు. వీరిలో ఉన్న ప్రధానమైన బలహీనత లక్షణాలు అసూయ, ద్వేషాలు. దీనికి తోడు కక్ష సాధింపు చర్యలు కూడా అప్పుడప్పుడు గోచరమవుతూ ఉంటాయి. అన్నింటికి మించి దుందుడుకు స్వభావం ఉండడం వలన వీరి కుటుంబంలో కొన్ని సమస్యలు కూడా వీరు ఎదుర్కొనాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. చూస్తారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.